Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు అయితే కనుకండి ఫ్రీ సిలిండర్ కోసం లాస్ట్ డేట్ అయితే కనుక మార్చి 31 అని అయితే కనుక అనౌన్స్మెంట్ వచ్చిందండి. మరి మార్చి 31 దేనికి లాస్ట్ డేటు? అసలు ఇది లాస్ట్ డేట్ అని అంటున్నారు కదా, గ్యాస్ బుక్ చేసుకోవడానికా లేకపోతే ఫ్రీ సిలిండర్ కోసమా ఏంటి? అలాగే చాలామందికి అండి పాపం అన్నీ చేసుకున్నారు, ఆధార్కి బ్యాంక్కి లింక్ అయ్యి ఉంది, ఎన్పిసిఐ అయ్యి ఉంది, అలాగే మన సిలిండర్కి ఆధార్తో లింక్ చేస్తున్నారు, బ్యాంక్ కూడా లింక్ చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి, కానీ డబ్బులు పట్టడం లేదు. అది ఎలాగా, ఎవరిని అడగాలి, అసలు మనం ఎలా తెలుసుకోవాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. మీరైతే కనుక ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి my LPG అని కొట్టండి, టైప్ చేయండి. అలా టైప్ చేసిన తర్వాత mylpg.gov.in అని అంటే లేదా pmuy.gov.in అనేసి వస్తుందండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఫస్ట్ అయితే కనుక మనం లాగిన్ చేయాల్సి ఉంటుందండి. అక్కడ నేను మార్కింగ్ చేశాను చూడండి, click to give up or LPG subsidy అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. ఎల్పిజి సబ్సిడీ ఆన్లైన్ మీద క్లిక్ చేస్తే భారత హెచ్పియా ఇండియానా అని అడుగుతుందన్నమాట. హెచ్పి అని మీరు టిక్, మాదైతే హెచ్పి మాట. ఎందుకంటే అండి మాకు కూడా డబ్బులు రాలేదు, నేను కూడా అన్నీ చేశాను, ఆధార్కి బ్యాంక్కి లింక్ చేశాను, ఎన్పిసిఐ ఉంది, మళ్ళీ గ్యాస్కి ఆధార్కి బ్యాంక్కి లింక్ చేశాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అయినా సరే నాకు రావట్లేదు, ఎందుకా అనేసి ఓపెన్ చేసి చూద్దామనేసి. అలాగే చాలామందికి ఈ సమస్య ఉంది, నాకైతే కనుక మెసేజ్లు పెడుతున్నారు కనుక మీకు కూడా ఇది యూజ్ అవుతుందేమో అని చెప్పి నేను ఇలా స్క్రీన్ రికార్డ్ తీసి పెడుతున్నాను అనమాట అండి. ఇదైతే కనుక న్యూ యూజర్ అంటే ఏంటంటే కొత్తగా ఎవరైనా సరే లాగిన్ అవ్వాలనుకున్న వాళ్ళు న్యూ యూజర్లోకి వెళ్ళాలన్నమాట అండి. లేదా ఆల్రెడీ మీకు ఉన్నదనుకోండి ఇందులో అకౌంటు, అప్పుడు డైరెక్ట్గా సైన్ ఇన్ అంటే లాగిన్లోకి వెళ్ళిపోవచ్చు అన్నమాట అండి. లాగిన్ అయితే కనుక ఏమి ఉండదండి, మొబైల్ నెంబర్ ఇచ్చి క్యాప్చ్ ఇచ్చి లాగిన్ అని కొట్టగానే మనకి ఓటీపీ వస్తుందన్నమాట అండి. అదే చాలామంది పాస్వర్డ్స్ గుర్తుండవు కదండి, అప్పుడు ఫర్గెట్ పాస్వర్డ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. ఫర్గెట్ పాస్వర్డ్ కనుక అయితే కనుక మనకి మొబైల్ నెంబర్ కొడితే మనం ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ వస్తుందన్నమాట అండి. ఆ పాస్వర్డ్ వేసి లాగిన్ అయిపోవచ్చు అన్నమాట అండి. ఇక్కడ టాప్లో చూడండి సైన్ ఇన్ న్యూ యూజర్ అని. మొదటగా మనం న్యూ యూజర్లోకి వెళ్ళామనుకోండి, ఇక్కడ స్టేటు, తర్వాత డిస్టిక్, డిస్ట్రిబ్యూటరు, అలాగే కన్జ్యూమర్ నెంబరు, ఈ నాలుగు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. లేదా ఎల్పిజి నెంబర్ కరెక్ట్గా డైరెక్ట్గా ఉంటే కనుక 70 డిజిట్ ఎల్పిజి నెంబర్ కూడా ఇవ్వచ్చు. కానీ ఇలాగైతే కనుక అందరికీ అవి తెలియదు కనుక ఇలాగ నార్మల్ సెర్చ్లోకి వెళ్ళి ఇలా చేసుకోవచ్చు. కిందన ఏ మొబైల్ నెంబర్ అయితే మనం రిజిస్టర్ చేసామో గ్యాస్కి ఆ మొబైల్ నెంబర్ ఇచ్చి ఇక్కడ క్యాప్చ్ కొట్టి ప్రొసీడ్ అనగానే అప్పుడు మన మొబైల్ నెంబర్కి అంటే రిజిస్టర్ మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ అన్నది వస్తుంది అన్నమాట అండి. ఆ పాస్వర్డ్తో మనం మళ్ళీ లాగిన్లోకి వెళ్తే కనుక మన పేజ్ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఆ పేజ్లోని మనం చూసుకోవచ్చు అన్నమాట అసలు ఎర్రర్ ఏంటని. నాకైతే కనుక అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎందుకు రావట్లేదు? నేను ఇప్పటికి 2 సిలిండర్స్ బుక్ చేశానండి. మీ అందరికీ చెప్తున్నాను, నాకే సమస్య ఉంది. సో నేను ఎలాగైనా ఏం చేయాలని అనేసి ఇప్పుడు లాగిన్ చేస్తున్నాను అనమాట అండి.
మొబైల్ నెంబర్ ఇచ్చాను, క్యాప్చా ఇచ్చాను, లాగిన్ అని చేశాను. నా వెబ్సైట్ నా పేజ్ అయితే కనుక ఓపెన్ అయింది. ఇలా ఓపెన్ అయ్యి ఓపెన్ అవగానే మనకు చూపిస్తుందండి మన డీటెయిల్స్ అన్నీ కూడా. మన పేరు, అడ్రస్, తర్వాత ఆధార్ నెంబరు, అలాగే ఫోన్ నెంబరు అవన్నీ చూపించి ఇది ఓకేనా అని అడుగుతుంది. ఓకే అని పెట్టగానే మనకి నెక్స్ట్ ఏంటంటే మొత్తం ఫుల్గా డీటెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట అండి. అయితే నేను అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఆధార్ లింక్ అయింది, బ్యాంక్ లింక్ అయింది, లింక్ అయిందని చూపిస్తుంది, కేవైసీ అయినట్లు చూపిస్తుంది, కానీ బ్యాంక్ డీటెయిల్స్ మాత్రం చూపించట్లేదు. సో నాకు ఎర్రర్ అక్కడ ఉంది మాట అండి. అంటే నా బ్యాంక్ డీటెయిల్స్ కనిపించట్లేదు ఆన్లైన్లో. సో అప్పుడు నేను ఏం చేశానంటే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ ఇద్దామని చెప్పి నేను కరెక్ట్గా టైప్ చేద్దామని వెళ్తే అక్కడేమో ఎర్రర్ చూపిస్తుందండి. సో ఎర్రర్ చూపిస్తుంది అంటే చాలాసార్లు ట్రై చేస్తున్నా అలాగే చూపిస్తుంది. అంటే ఆన్లైన్లో బ్యాంక్ డీటెయిల్స్ మనం ఇవ్వడానికి అవ్వదన్నమాట. సో రేపు మళ్ళీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఇద్దాము అనుకోండి. నేను ఇదే పని గత 3-4 నెలల క్రితం కూడా ఇచ్చానండి. కానీ వాళ్ళు అన్నారు అన్నీ తీసుకొని అయిపోయిందండి, మీ కేవైసీ అయిపోయింది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని చెప్పారు. కానీ నాకు ఇప్పటివరకు కూడా సబ్సిడీ అమౌంట్ అయితే కనుక రాలేదన్నమాట అండి. నాకు ఎప్పుడో గత ఫిబ్రవరిలోని 3 రూపాయలు 4 రూపాయలు అలా పడేదండి సెంట్రల్లోది. ఇప్పుడు అది కూడా ఆ తర్వాత ఏమైందంటే బ్యాంక్ డీటెయిల్స్ not found అని పెట్టేశారు వాళ్ళు కూడా. అలాగని చెప్పి నేనేమో ఏం చేశాను, వెళ్ళి ఏజెన్సీకి వెళ్ళి బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చానమాట అండి. ఇస్తే ఓకే అన్నారు, చేశారు. కానీ మళ్ళీ ఈరోజు నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే నా బ్యాంక్ డీటెయిల్స్ లేవన్నమాట. సో అందుకే నాకు సబ్సిడీ అనేది పట్టడం లేదు. నా ప్రాబ్లం ఇది మాట. అలాగే మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా గూగుల్లోని ట్రై చేయండి. ట్రై చేసి చెక్ చేసుకోండి మీ ఎర్రర్ ఏముంది ఏంటన్నది అక్కడ చూపిస్తుందండి. ఆధార్ లింక్ అయిందా లేదా, బ్యాంక్ లింక్ అయిందా లేదా, అలాగే కేవైసీ అయిందా లేదా, అలాగే మీకు బ్యాంక్ డీటెయిల్స్ కనిపించాలన్నమాట అండి. అక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కానీ కనిపించకపోతే మళ్ళీ మీకు అమౌంట్ రాదన్నమాట. అంటే మనకు అన్నీ కరెక్ట్గా ఉంటే ఎక్కడో చోట చిన్న ఫాల్ట్. అసలు చాలామందికి మిస్టేక్ తెలియక బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, గ్యాస్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, అలాగే మా దగ్గర కూడా వస్తున్నారండి. కానీ ఏం చేయడానికి లేదండి, అన్నీ కరెక్ట్గా ఉండి రాలేదు అని అంటే ఎక్కడో ఏదో మిస్టేక్ ఉండే ఉంటుంది అన్నమాట. కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా వస్తున్నాయండి.
చాలామందిలాగే.
నాకు కూడా సబ్సిడీ అన్నది రాలేదన్నమాట అండి. అందుకే నేను ఇప్పుడు దానికి ఏంటి సొల్యూషన్ అని వెతుక్కుంటున్నాను అనమాట. సరే, ఇంకా లాస్ట్ డేట్ అన్నారు 31st, దేనికోసం అంటే కనుకండి మనకి లాస్ట్ డేట్ అంటే మొదటి విడతలోని ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం ఎవరైతే ఇంకా బుక్ చేసుకోలేదో దానికైతే కనుక లాస్ట్ డేట్ అన్నమాట.
ఎవరైతే.
ఎవరైతే మార్చి 31 లోపు మొదటి విడతలోని అర్హత ఉండి కూడా సిలిండర్ బుక్ చేసుకోలేదో వాళ్ళకి 31 మార్చి 31 లాస్ట్ డేట్ అండి. ఆ మార్చి 31 అయిపోతే వాళ్ళకి 3 సిలిండర్లో ఒక సిలిండర్ పోయినట్లే మాట అండి. అందుకే ఇంకా ఎవరైనా సరే బుక్ చేసుకోపోయి ఉన్నట్లయితే కనుక మార్చి 31 లోపు మీరు మొదటి విడత ఫ్రీ గ్యాస్ సిలిండర్ కనుక బుక్ చేసుకోండి. లేకపోతే మీకు ఆ టర్మ్ పోయినట్లే. మళ్ళీ నెక్స్ట్ రెండో విడతలో చేసుకోవచ్చు, కానీ మొదటి విడత సిలిండర్ మాత్రం మీకు వచ్చే అవకాశం ఉండదన్నమాట. అందుకే మార్చి 31 లాస్ట్ డేట్ అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.